సో ఈరోజు నా అసిస్టెంట్ ప్రశుది Birthday ఉందన్నమాట. లేట్గా ప్యాకప్ అయ్యేసరికి ఇంటికి వెళ్ళి పడుకునేసరికి చాలా లేట్గా లేచాడంట.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
బ్లూ డ్రమ్ తర్వాత కుక్కర్ అలాంటి అమ్మాయి కాకుండా మంచి అమ్మాయి రావాలని మొక్కుకో, ఓకేనా? నన్ను ఎత్తుకోవాలంటే నువ్వు మంచిగా జిమ్కి వెళ్ళాలి.
అంతా సీన్ లేదు, ఆల్రెడీ జిమ్ చేస్తా నేను.
Happy birthday to you, happy birthday Prashu.
Thank you, thank.
So ఈరోజు నా అసిస్టెంట్ ప్రశుది Birthday ఉందన్నమాట. సో తనకి సర్ప్రైజ్ ఇద్దామని నేను వ్లాగ్ ప్లాన్ చేసుకున్నాను. సో తనకి కేక్ కటింగ్ చెప్పిద్దామని అనుకుంటున్నాను. తను చాలా మంచి అబ్బాయి, నన్ను చాలా బాగా చూసుకుంటాడు. షూటింగ్లో నాకు ఏం కావాలో అవన్నీ నాకు తీసుకొచ్చి పెడతాడనమాట. నాకు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, నాకు లైక్ ఒక తమ్ముడు లాగా చాలా బాగా చూసుకుంటాడు. నాకు తనంటే చాలా ఇష్టం. నా ఛానల్ని ఇంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. అప్పుడు మీకు మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకు వస్తాయి. యాక్చువల్లీ ప్రశాంత్ని నేను అడిగాను, Birthday కదా గుడికి ఏమైనా వెళ్ళావా అని. అందుకే వాడు చెప్పాడు, లేదు నేను గుడికి వెళ్ళలేదు, మాకు షూటింగ్ లేట్ అయిపోయింది. యాక్చువల్లీ బిఫోర్ డే లేట్గా ప్యాకప్ అయ్యేసరికి ఇంటికి వెళ్ళి పడుకునేసరికి చాలా లేట్గా లేచాడంట.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సో గుడికి వెళ్ళలేదంట. సో అందుకే ఫస్ట్ నేను వాడిని గుడికి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. చలో. గుడికి తీసుకొచ్చిందే తన కోసం, మొక్కరా అంటే పక్కకి వెళ్ళి నించున్నాను. ప్రశాంత్ పుట్టినరోజుకి శివుడి దర్శనం అయిపోయింది, ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయింది, అంటే ఇప్పుడు వెళ్తాము ఎలాగో, కానీ మసీద్కి ఇప్పుడు వెళ్దామా?
కాలే
మసీద్ కూడా పక్కనే ఉంది, కానీ నన్ను అలో చేయరు.
వెళ్దాం. చెప్తా నేను, పర్మిషన్ తీసుకుంటా.
ఆహా, అమ్మాయిలకి అలో లేదు, నిన్నే అలో చేస్తారు.
చెప్తా, అబ్బాయి చెప్తా.
అబ్బాయి అని చెప్తాడంట, దొంగ చచ్చినాడా, నేను ఎలా కనిపిస్తానా?
అవును, క్లియర్ గా ఉందిగా.
కాదు అంటే లోపలికి వెళ్ళాలి కదా నిన్ను తీసుకొని అట్లా అని.
అందుకు అబ్బాయి అని చెప్తావా?
నమ్మిద్దాం అప్పుడు మనం.
ఉమ్మ జెండరే మార్చి మరీ నన్ను లోపలికి తీసుకెళ్ళేలా ఉన్నాడు వీడు.
మరి
ఎలా ఆంజనేయ స్వామి గుడిరా,
క్లోజ్ ఉంది కదా.
మనం వచ్చింది మధ్యాహ్నం, అర్థమైందా?
అంటే ఉన్న బ్రేక్ ఆంజనేయునికి.
ఆంజనేయ స్వామి ఇప్పుడు లంచ్ బ్రేక్ లో ఉన్నారు. 3 సార్లు కొట్టాలి కొడితే. ఆంజనేయ స్వామి గుడి కిండి నుంచి చూడు. నువ్వు ఆంజనేయ స్వామి భక్తుడే కదా, కిండి నుంచి చూసి మంచిగా మొక్కుకో.
ఎస్.
ఈ సంవత్సరం అంతా బాగుండాలి, త్వరగా పెళ్ళవ్వాలి, మంచి అమ్మాయి దొరకాలి.
పెళ్ళికి వస్తారా మీరు?
పెళ్ళికి వస్తా.
అయితే త్వరగా వేసుకుంటారు.
బ్లూ డ్రమ్ము తర్వాత కుక్కరు అలాంటి అమ్మాయి కాకుండా మంచి అమ్మాయి రావాలని మొక్కుకో, ఓకేనా? ఆంజనేయ స్వామి దగ్గర పెళ్లి గురించి మొక్కుకున్నావు కదా, ఆయనే బ్రహ్మచారిరా, నువ్వెలా పెళ్లి గురించి అడుగుతావురా ఆయన దగ్గర?
రాయిలో ఉంటారు. చెప్పింది నువ్వేనా?
నేను చెప్పాను, నువ్వు భక్తుడు కదా, నీకు తెలుసు కదా.
అంటాము, చేసేస్తామా?
అప్పుడప్పుడు ఆంజనేయ స్వామి కలలో వచ్చి చెప్తాడంట, సింగిల్ లైఫ్ బాగాలేదురా, నువ్వైనా పెళ్లి చేసుకోవాలి.
డబ్బు.
ఇక్కడ మంచిగా మొక్కుకో, మనకున్న దోషాలు ఏమైనా ఉంటే పరిహారాలు అవుతాయి, ఓకేనా?
ఓకే అలా.
వెరీ గుడ్, నేనే ట్రైనింగ్ ఇచ్చా.
మందేదంతా.
ఆంజనేయ స్వామి సాక్ష్యంగా నీకు త్వరగా పెళ్ళి అవ్వాలి, మంచి అమ్మాయి రావాలని కోరుకుంటా.
దేవుణ్ణి దేవసాక్షిగా
కొంచెం గట్టిగా మాట్లాడరా. తినలేదా మార్నింగ్?
వినిపించదా? లేదు.
నిజంగా తినలేదా?
ఎవరు లేరే పాపం. తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు.
ఈరోజు పుట్టినరోజు, గుడికి వెళ్ళాలి అని అనిపించలేదా అసలు?
నీతోటి స్పెషల్గా వద్దామని చెప్పిండు దేవుడు.
నాతో స్పెషల్గా వద్దామని. అసలు నేను నీకు గుడికి తీసుకెళ్తానని చెప్పలేదు.
నాకు దేవుడు చెప్పిండు, ఆంజనేయుడు. నిజం రేపు రారా మీ మేడం తోటి అని చెప్పి నైట్ మెసేజ్ చేసిండు.
ఆహా, పుట్టినరోజు గుడికి రావాలన్న అని కూడా తెలీదు.
చేస్తే ఓకేనా? అది వచ్చాం కదా ఇప్పుడు మీతోటి, అందుకే వచ్చిన మీతో వద్దామని నిన్న పోలే నేను.
నేను తీసుకొచ్చాను రా. ఓకేలే, దేవుడు నాతో కలిసి వీడు గుడికి రావాలని అనుకున్నాడు కాబట్టి నాతో వచ్చాడు, అంతే కదా?
అవును, మనం చాలా టెంపుల్స్కి వెళ్ళాము, కానీ ఏ గుళ్ళైనా మీకు గంట అందలేదు. ఈ గుళ్ళే చెప్పి భలే అందింది. ఎందుకు అలా?
అంటే గంట కొంచెం కిందకు ఉండింది ఇన్ని రోజు ఎక్కడ.
మీరు పెద్దగా అరగంట ఇచ్చిన ఆయన
నేను కొంచెం కాంప్లైన్ అన్ని తాగేసి కొంచెం హైట్ పెరిగాను అనమాట. ఏ గుడికి వెళ్ళినా సరే నా హైట్కి గంట అందేదే కాదు.
చీర వేసుకోవాలి కింద మనం కదా అక్కడికి పోతే.
ఏ గుడికి వెళ్ళాలన్నా నేను ఒక చైర్ పట్టుకొని వెళ్ళాలి గంట కొట్టాలంటే, ఎందుకంటే అన్నీ అంత హైట్లో పెడతారు. అసలు నాలాంటి పొట్టిగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
నేను సుతం మీ హైటే కానీ.
అదే కదా, వీడు కూడా నా హైట్లోనే ఉన్నాడు.
నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
సో మాలాంటి పొట్టి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో అందుకే ఈ వీడియో మూలకంగా నేను కోరుకునేది ఏంటంటే, ఏ గుడిలైనా కొంచెం గుడి గంటలు కొంచెం కిందికి పెడితే మాలాంటి పొట్టి వాళ్ళు గంట కొట్టడానికి ఈజీగా ఉంటుంది.
గంటలు కొంచెం కింద కిట్టండి. లవర్స్కి అయితే బెనిఫిట్ కదా అది.
ఏంటి?
గంట అది ఎత్తుకోవచ్చు, ఏముంది మంచిగా.
ఎందుకు ఓ అమ్మాయిని ఎత్తుకొని గంట కొట్టించొచ్చానా?
అవును.
కానీ నాకు బాయ్ ఫ్రెండ్ లేదురా, మరి నా పరిస్థితి ఏంట్రా?
నేను ఎత్తుకుంటాను అప్పుడే చెప్పినా కదా గంటకు.
నన్ను ఎత్తుకోవాలంటే నువ్వు మంచిగా జిమ్కి వెళ్ళాలి.
అంతా సీన్ లేదు, ఆల్రెడీ జిమ్ చేస్తా నేను.
Happy birthday to you, happy birthday Prashu,
Prashanth Jai many more happy returns of the day.
Thank you, thank you.
happy birthday.
కొత్త గర్ల్ ఫ్రెండ్, కొత్త బర్త్డే.
కజేనా
నువ్వు కావాలి, అది కావాలి అనుకున్నావు.
కచ్చి
పోతాను.
అదే
Happy birthday.
Thank you.
Princy madam blessings ఎప్పటికీ ఉండాలి నీకు.
నేను రోజు కోరుకుంటా.
యాక్చువల్లీ ఏం తెలుసా, నేను ఇక్కడ బిజీగా ఉంటే వీళ్ళు బయటికి వెళ్ళారనమాట, ఇలా ఏదో తిరిగేసి వస్తామని. చూస్తే ఏదో అమ్మాయిని సెట్ చేసుకుని వచ్చాడు బర్త్డే రోజు.
మరి
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏంట్రా
మీరు రాణిస్తలే కదా,
5 ఎకరాలు ఆల్రెడీ రెడీగా ఉంది.
అమ్మ, 5 ఎకరాలు పొలం ఉన్న ఒక అమ్మాయి మా ప్రశాంత్ కి కాబోయే భార్య.
గణేష్ అన్న హెల్ప్ వల్ల
చూసుకోవచ్చు.
నీ అసిస్టెంట్ అనగానే ఆ వాల్యూ పెరిగింది నాకు. అది
అట్లుంటుంది ఫ్రెండ్స్ అంటే మినిమం.
నిజంగా మేడం.
కాదు, నా అసిస్టెంట్ అంటే వీడికి వాల్యూ పెరిగి వీడికి పెళ్ళం దొరుకుతుంది, కానీ నాకు మొగుడు దొరకట్లేదే.
నీకు అత్తలేదు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అది అంతే మ్యామ్, అది అట్లా.
నేనెవరికి చెప్పుకోను.
మీ రాజకుమారు బాగా బిజీ ఉన్నట్టున్నాడు.
గుర్రాల్లో వస్తాడు మా రాజకుమార్, గుర్రం మీద వస్తాడు.
అదే గుర్రవతల బిజీ ఉన్నాడు,
డిస్టెన్స్ ఉన్నాడు, వస్తున్నాడు మేడం.
దారి దొరకట్లేదు మనోనికి.
లొకేషన్లో ఉంటారు కదా, నేను ఫోన్ పట్టుకొని పక్కకి వెళ్ళి మాట్లాడే ఎప్పుడైనా చూసారా?
అంటే మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, లంచ్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, స్నాక్స్ టైంకి ఒక హాఫ్
నేను
ఒరే మొత్తం అబద్ధం చెప్తున్నారా నేను?
అన్ అవర్, నైట్ వెళ్ళే ముందు 1 అవర్ అంతే.
ఎంత
అరే దుర్మార్గులారా,
అంటే మనోడు చెప్పాడు మ్యామ్, నాకు తెలియదు.
2.5 2.
మనోడు చెప్తే ఒక రోజు చూడన్న ఒకసారి చూడంటే చెప్పాడు అంతే.
దుర్మార్గులారా.
అది కాదు గురుగారు, ఒకసారి నేను చెప్పేది వినండి.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
అయ్యయ్యో, మీరు వెళ్ళిపోతారేమిటండి? ఒక
తన పుట్టినరోజని నాకు కూడా తెలీదు. యాక్చువల్లీ మార్నింగ్ మాకు షూటింగ్ 5:30కి ప్యాకప్ అయింది, 5 o'clock అలా ప్యాకప్ అయింది. వీడి బర్త్డే అని చెప్పుంటే బాగుండేది.
నా Birthday నేను చెప్తే బాగుంటుందా?
అంటే నాకు తెలీదు వీడి Birthday అని.
దాన్ని నేనేం చేయాలి?
12 o'clockకి నాతోనే ఉన్నాడు తెలుసా ఆ రోజు. నాకు అసలు ఏంటిది పట్టించుకోలే కాదురా నీ Birthday నాకు తెలీదురా.
నేను పట్టించుకోలే. నేను 1 month బ్యాకే
మా ఇంట్లో నాకు అందరిది ఇదే ప్రాబ్లమ్, నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ Birthday డేట్స్ నాకు గుర్తుండవు, మర్చిపోతాను. ఎవరిదైనా స్టేటస్ చూసి లేదా ఎవరైనా విష్ చేసి చూసి అప్పుడు గుర్తొచ్చి అప్పుడు విష్ చేస్తాను అనమాట. నాకు అదొక అలవాటు. నా బర్త్డేనే కొన్నిసార్లు నేను మర్చిపోతాను. ఎవరైనా ఏ ప్రిన్సీ ఇంకా 2 daysలో నీ Birthday అంటే ఓ అవును కదా అని అప్పుడు గుర్తొస్తుంది అనమాట నా బర్త్డేనే నాకు. అంటే ఫ్యాన్స్ పేజెస్ ఉంటాయి కదా, 2 days to go, 3 days to go అని వాళ్ళు పెడుతూ ఉంటారు
వినలేదే.
చెప్పుకోవట్లేదేమో.
పోస్ట్, అప్పుడు గుర్తొస్తుంది ఓకే 3 daysలో నా Birthday అని. అంతేరా నాకు గుర్తుండదురా, సారీ రా, క్షమించేరా.
అంతలే పట్టించుకోలే నాకు అర్థమైంది.
ఏ నిన్ను పట్టించుకోకుండా ఎలా ఉంటాను రా?
లేదు నాకు అర్థమైంది, కావాలని చేసినావు ఇదంతా.
లేదు కానీ ఏంటంటే నాకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఎంత దగ్గరుండి చూసుకుంటాడో తెలుసా. కానీ ప్రశాంత్కి వచ్చే ఒక ప్రాబ్లం ఏంటో తెలుసా, హెల్త్ బాగాలేనప్పుడే నన్ను బాగా చూసుకుంటాడు. నేను మంచిగా ఉన్నానంటే అసలు లొకేషన్లో ఎక్కడ కనపడడు తెలుసా, ఎక్కడ ఉంటాడో అర్థం కాదు.
అంత లేదు
ప్రశాంత్ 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 అని అరుస్తూ ఉండాలి, అసలు కనపడడు.
చాలు.
కిట్టి నీ ఫ్రెండ్ అని చెప్పి అబ్బదని
మ్యామ్ నిజంగా
సరే సరే సరే
చెప్పావంటే
మీకు అక్కడ సర్పంచ్ అది ఒకటి ఉంది కదా మ్యామ్, సిబిసి కాదు, మన ఊర్లో
ఇప్పుడు చూద్దాం. సిబిసి అవుదా విలేజ్లా?
పంచాయత్.
విలేజ్లో పంచాయతీ దగ్గర మీకు హెల్త్ బాగాలేదంటే మెడికల్ షాప్ గురించి చాలా ట్రై చేశాడు, మీకు కావాలి అని.
అదే నేనేమంటున్నా, హెల్త్ బాగాలేనప్పుడు బాగా చూసుకో. ఎలా అంటే ఇదో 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 పక్కన
ఏ ఏంది స్క్రిప్ట్ మొత్తం మార్చేస్తున్నావు నువ్వు?
నేను కాదు మేడం మారుస్తున్నారు.
ఇదో ఇదో పక్కన ఉంటాడు. హెల్త్ బాగాలేనంటే అసలు నేను అరవాల్సిన అవసరం లేదు. హెల్త్ బాగుంటే ప్రశాంత్ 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 ఎంత అరవాలి
అరే లేదు అని చెప్పు.
ఏమో మ్యామ్, మీ గురించి అయితే బాగా కష్టపడతాడు మనిషి.
వా. అది హెల్త్ బాగాలేనప్పుడు బాబు.
ఒక ఫ్యామిలీ పర్సన్ చూసుకున్నంత బాగా చూసుకుంటాడు మ్యామ్ మిమ్మల్ని.
అంతలే మరి మీరు అసలే ఎల్కేజీ పాప.
ఏ ఏ ఎల్కేజీ బాబు అంటే ఎల్కేజీలో పడేయండి రా.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
నాకు కేదార్నాథ్ వెళ్ళినప్పుడు హెల్త్ బాగాలేదన్నమాట. ఆ టైంలో కూడా అంతే, చాలా బాగా చూసుకున్నాడు. నాకు అప్పుడు వాయిస్ కూడా వచ్చేది కాదు పిలవడానికి. ప్రశాంత్ అని
ఎట్లా ఎట్లా వెళ్తారు?
మ్యామ్
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా ఆంటీ?
మీరు అన్నారు కదా ఇప్పుడు అక్కడి నుంచి కేదార్నాథ్ నుంచి వచ్చినప్పుడు ఆ టైంలో మీకు ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ ఉండే, అంటే ఏదైనా వేరే సర్స్తో మేడంతో మాట్లాడాలంటే మనోడు మీకు డబ్బింగ్ చెప్పేటోడు నేను చూసినంత వరకు.
నేను
అంటే నాకు వాయిస్ వచ్చేది కాదు, నేను ఇలా మాట్లాడేదాన్ని, అసలు వాయిసే ఉండేది కాదు. ఆ టైంలో పాపం నిజంగా నన్ను అర్పించకుండా పక్కనే ఉండి బాగా చూసుకున్నాడు. ఫోన్ కాల్ ఎక్కువ అయిపోయి నన్ను పట్టించుకోవట్లేదు.
ఓన్లీ నేను
ఏదో ఒక అమ్మాయి అంతే కదా, అబ్బాయిలు అందరూ అంతేనండి. ఇప్పుడు అక్క చెల్లెల్ని ఎవరినైనా సరే వాళ్ళ లవర్ వచ్చేంత వరకు చాలా బాగా చూసుకుంటారు, కానీ లవర్ వచ్చిన తర్వాత ఏ ఎల్కేజీలో పడేయంటారు.
లేదు అంత ఏం లేదు. నా ఫోన్ రేపు నుంచి ఏమంటే నీకే ఇస్తాను, నువ్వే మెయింటైన్ చేయి నా ఫోను.
ఓకేలే, చూసారా నన్ను పియ్యగా వాడుకుంటున్నాడు,
పిఏ కాదు, మీకు అంత డౌట్ ఉంటే నీకు నా ఫోన్ నీకే ఇస్తా. వచ్చిన ఫోన్ అని లిఫ్ట్ చేయి.
నన్ను పియ్యగా వాడుకుంటున్నాడు.
నాకు అన్నదా ఎవరు ఫోన్ చేయరు. రియల్లీ చెప్పాలంటే షూటింగ్ కానీ ఏదైనా క్యాన్సిల్ అయినా నాకు ప్రతిదీ కాల్ చేసి అన్ననే చెప్తాడు ఏదైనా.
ప్రశాంత్, ఇప్పుడు పుట్టినరోజు గుడికి వెళ్ళావు, ఎలా అనిపించింది?
ఒక దేవుడి దగ్గర ఒక దేవతను తీసుకెళ్ళి దర్శనం చేసుకున్నట్టు ఉంది అంతే.
అదే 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 చెప్తున్నా నేను అసలు.
బిస్కెట్ తింటారా?
అదే ఉంది అది.
అయ్యయ్యో అయ్యయ్యో తట్టుకోలేకపోతున్నానే.
నేను అదే చెప్పు నీకు ఊరికే వచ్చి.
చూడు, ఇక్కడ నుంచి నాకు తెలీదు నెక్స్ట్ సంవత్సరం నేను నీ పుట్టినరోజుకు ఉంటానా లేదా అని.
ఏ ఎందుకు ఉండరు ఉంటారు.
ఇక్కడ నుంచి నేను చెప్తున్నా, పుట్టినరోజు నువ్వు ఎంత బిజీగా ఉన్నా ఏ పనిలో ఉన్నా గుడికి వెళ్ళాలి ఖచ్చితంగా. గుడికి వెళ్ళి మొక్కుకో, మంచిగా మొక్కుకొని రా, సరేనా?
కానీ నా పక్కన ఈ దేవత ఉంటే నేను వెళ్తా.
వీడు నాకే బిస్కెట్ వేస్తున్నాడే, నేనే అందరికీ ఐస్ క్రీమ్ పంచుతూ ఉంటా, వీడు నాకు బిస్కెట్ వేస్తున్నాడు.
నేను చాలా
నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా.
అది సంగతి. సో మా ప్రశు Birthday ఇలా సెలబ్రేట్ చేసాము. నా Birthday రోజు తిను నాకు తెలియకుండా కేక్ ఆర్డర్ పెట్టాడు అనమాట లొకేషన్లో, అది నాకు తెలీదు.
పెట్టలేదు మ్యామ్, పెట్టాడు అంటే నాకు పెట్టాడు, నేను తీసుకొచ్చాను.
సో అంతా అన్న చేసి నేను
అండ్
Thank you
ఏం చేయలే నేను.
అయ్యో మ్యామ్.
Kitty. సరే thank you Prashanth, ఏంటి నా కోసం నువ్వు ఇంత దూరం వచ్చావు, నాతో ఇంతసేపు ఉన్నావు.
అలా
Thank you so much Prashanth.
thank you madam, నాకు ఇంత కష్టపడి ఇంత చేశారు.
మ్యామ్ ఒకటి కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు మన మళ్ళీ సీరియల్ 1000 ఎపిసోడ్స్ కంప్లీట్ చేశాయి మ్యామ్ వల్ల చాలామంది ఒక మంచి ఫ్యామిలీ ఆడియన్స్ని అయితే బాగా యాక్సెప్ట్ చేశారు చాలామంది మేడంని. సో ఆ 1000 ఎపిసోడ్స్ మీ వల్లనే సక్సెస్ అయిందని నా తరఫున నేను చెప్తున్నా, ఒక ఫ్యాన్గా మీ గురించి తెలుసుకున్న పర్సన్గా.
కంగ్రాట్స్ మేడం.
కాదు, thank you so much.
Congratulations ma'am.
కానీ ఇందులో నాది మాత్రం నా ఎఫర్ట్ మాత్రమే కాదు, నేను లాస్ట్లో వచ్చాను, ఇంతకు ముందు కూడా.
లాస్ట్ అయినా సరే the best ఇచ్చారు మేడం క్యారెక్టర్ వైజ్గా అయితే.
లేట్గా వచ్చినా లేటెస్ట్ ఉంది
Thank you so much.
ప్రతి Lady family oriented lady అయితే కన్నీళ్ళు పెట్టుకున్నారు మేడం యాక్టింగ్కి అయితే.
కానీ మా మేడం అలా గ్లిజరిన్ వేసుకుంటుంది.
చాలామంది ఫ్యాన్స్ అయ్యారు మేడంకి.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నిజంగా నన్ను చాలా బాగా చూసుకుంటాడు.
అలా తిడతావులే నాకు తెలుసు, అర్థమైంది.
లేదు లేదు, నాకు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా తను. సో నాతోనే ఉంటాడు ఎప్పుడు. నాకు షూటింగ్ ఉంటే ఎవరికి షూటింగ్ ఉన్నా కూడా వెళ్ళడు, నాకే వస్తాడు.
అది కొంచెం గట్టిగా చెప్పరా
నిజంగా ప్రశాంత్ నాకు షూటింగ్ ఉన్నప్పుడు వేరే ఎవరికి వెళ్ళడు, నా షూటింగ్కి మాత్రమే వస్తాడు. ఫస్ట్ ఇంపార్టెన్స్ నాకే ఇస్తాడు. నాకు యాక్చువల్లీ ఏంటంటే మర్చిపోతాను, వీడికి చెప్పడం మర్చిపోతాను షూటింగ్ ఉంది అని.
దా.
పాపం తినే ఒక 6 o'clockకి కాల్ చేస్తాడు, మేడం రేపు షూట్ ఉందా అని. కానీ ఏమవుతుంది అంటే ఆ 6 o'clockకి నాకు ఇంకా కన్ఫర్మేషన్ కాల్ వచ్చి ఉండదు.
అప్పుడు తెలీదురా
చెప్తారా చెప్తారా, వీడేంటి నా కోసం పాపం నాకు షూటింగ్ ఉంటే నాకు రావాలని వెయిట్ చేస్తూ ఉంటాడు. 9 o'clockకి చెప్తారు మేడం రేపు షూటింగ్ లేదు అని. పాపం తిను కూడా నాతో పాటు ఖాళీగా కూర్చోవాల్సి వస్తుంది. సార్ చెప్పండి సార్, సార్ చెప్పండి సార్, సార్ చెప్పండి సార్, ప్లీజ్ సార్.
మీరు, నేనే ఉండాలి మీ ముందు ఇట్లా.
ఓవర్ యాక్షన్ చేస్తున్నా, ఓవర్ Over action.
So thank you all. So నా కోసం మా మేడం ఎంత కష్టపడింది, సో ఎక్స్పెక్ట్ చేయలే నేను. So thank you madam.
ఎవరు ఏం వేసుకున్నా పర్వాలేదురా, I love you రా.
First time చెప్పినా కానీ మరి మీరు ఎన్నోసార్లు అయిపోరు కానీ రిజెక్ట్ చేస్తాను మిమ్మల్ని.
చూసారా, నేను చెప్తే వాడు రిజెక్ట్ చేస్తాడంట. ఇది నా పరిస్థితి.
అంటే మీకు రాజకుమార్ ఉన్నాడు కదా, మళ్ళీ నేనెందుకు సేనాధిపతి
ఏ వాడు ఎవడు రాడు రాజ్ కుమార్? అప్పటి నేను రాజ్ కుమార్ రా. ఏ దమ్ముంటే ముందుకు రారా, ఎవడు రాడు రాజ్ కుమారు?
కామెంట్లో పెడతాడు వాడే చూడు. ఫ్రెండ్షిప్ శ్రీకృష్ణనా బియా బాలకృష్ణనా?
బ్రీ కృష్ణన్ కదరా, బాలకృష్ణన్.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
మేడం ఛానల్ వచ్చేసి ప్రిన్సీ బాలకృష్ణన్. సో అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అప్పుడప్పుడు మెసేజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో సబ్స్క్రైబ్ చేయండి.
ఇదేంది ఇది? ఓ మెసేజ్ చేయండి, కాల్ చేయండి, మేడం నంబరు.
నాకు చేయండి. సో నేను ఓన్లీ అమ్మాయిలకి మాత్రమే ఇది. సో
అమ్మాయిలు కాల్ చేయాలంట.
నాకు మెసేజ్ చేయమండి ఇన్స్టాగ్రామ్లో, నా సుధా ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్తా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వీడు Birthday వ్లాగ్ ఏదో నేను బ్రోకర్ లాగా వీడికి అమ్మాయిని వెతుకుతున్నట్టుంది.
ఏదంతా ఊరికే చెప్తున్నా, ఏం లేదు. So thank you. So మా
కానీ మంచి అబ్బాయి, ఓకేనా? ఎవరికైనా నచ్చి చూడ్డానికి అలా ఉన్నాడు కానీ నిజంగా చాలా మంచోడు.
కొంచెం దగ్గరికి లేపో,
నేను చెప్తున్నాను కదా, నేను ఇన్ని రోజులు ఉంటున్నాను కదా.
నన్ను చూస్తే నేరాలు ఘోరాలు ఇష్టం ఉంటాడు చూసిన అట్లుంటా.
ఇది ఈరోజు వ్లాగ్, ప్రశు Birthday వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్రశు కూడా నచ్చితే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసేయండి.
ఎస్,
నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. టాటా, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి.
కలవాలనుకుంటే అడిగారండి యూసుఫ్ కూడా కట్ చేద్దాం.
తనని కలవాలంటే యూసుఫ్ కూడా రావాలంటే నీ అంకమ్మ వదిలేస్తే ఈ వ్లాగ్ అంతా నీ అడ్రస్ చెప్పేసి నీ మొత్తం ఇదే చెప్పేలా ఉన్నావు.
డైరెక్ట్ రూమ్ నెంబర్ చెప్పేస్తారండి.
ఇదేదో పెళ్లి చూపుల కోసం నేను వ్లాగ్ చేస్తున్నట్టుంది. Anyways, thanks for watching. Bye.
Bye.